హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు తన భర్తకు భద్రత కల్పించండి పోలీసులకు చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు సతీమణి లావణ్య వినతి చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబుకు ప్రభుత్వం భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని సీకే బాబు సతీమణి శ్రీ విశ్వసాయి చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ సీకే లావణ్య కోరారు శుక్రవారం ఉదయం చిత్తూరు నగరం కట్టమంచిలోని తన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు ఈరోజు మిమ్మల్ని అందరికీ ఇక్కడికి పిలవడం ముఖ్య కారణం గత నాలుగు దశాబ్దాలుగా సికే బాబు గారు ప్రజా జీవితంలో ఉన్నారు ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కూడా వివిధ రాజకీయ పదవులు అలంకరించారు సో ప్రజలకు సేవ చేస్తారు ఉన్నారు నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం ప్రజలతో మమేకమవటం మూలంగా మాకు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఎదురైనాయి మరి నిన్న ఆల్ ఆఫ్ సడన్ సీకే బాబు గారికి ఉన్న ప్రత్యేకమైన భద్రతను తొలగించడం జరిగింది నలుగురున్న టూ ప్లస్ టూ ఉన్నారు సో నలుగురిని కూడా తొలగించడం జరిగింది సో ఇప్పుడు ఎలక్షన్స్ తరుణంలో ప్రజలతో మమేకమయ్యే ఏ నాయకుడికైనా కూడాను ఎస్పెషలీ ప్రజా జీవితంలో ఇంత సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తికి ప్రజలతో మమేకమైనప్పుడు ఖచ్చితంగా ఒక భద్రత అయితే ఉండాల్సిన అవసరం ఉంది మేము ప్రభుత్వానికి మరి ఎస్పీ గారికి కూడా మీ ద్వారా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము ఖచ్చితంగా మీరు తిరిగి సీకే బాబు గారికి భద్రత కల్పించాలని కోరుకుంటా ఉన్నాము తెలుసు కదా మీరు ఎన్ని సంవత్సరాలు చూస్తూ ఉన్నారు మేము ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసినప్పుడే ఎప్పుడు కూడాను అటు ఇంకొకరు ఫోన్లో నుంచి అసలు ఎందుకు మాట్లాడతారు ఆ వెళ్ళిపోయిన వ్యక్తులు కూడా ఒకప్పుడు ఇక్కడ నుంచి పోయిన వ్యక్తులే అట్లాంటి వ్యక్తులు అసలు అంటే మీరు ఒకసారి రికార్డ్ చేస్తే మేము కంటెస్ట్ చేసినప్పుడు దాదాపు ఎనభై నాలుగు నుంచి కూడా ఇన్ని ఎలక్షన్స్ దాదాపు ఏడు తొమ్మిది ఎలక్షన్స్ చేసినాం అట్లాంటి చాలా టఫస్ట్ సిచ్యువేషన్లో కూడా మేము ఎవరిని కూడా ఎప్పుడు కూడాను బెదిరించడం కానీ ఇంకోటి కానీ జరగలేదు అట్లాంటి వ్యక్తుల్ని ఎవరు కూడా ప్రజలు ఎన్నుకోరు ఇన్నిసార్లు ఎన్నుకోరు ఇంత మద్దతు తెలియజేరు బట్ అట్లాంటిది అదంతా ఫాల్స్ కేస్ అంతే మనం కాదు అనుకున్నప్పుడు ఏవేవో ఆరోపణలు చేస్తూ ఉంటారు చెప్తా ఉన్నాను అంటే ప్రభుత్వం ఇప్పుడు ప్రజలతో ఇంకా మేము చాలా దగ్గరగా మూవ్ అయ్యేస్తుంది టైం ఇది ప్రతి నాయకుడికి కూడా ఎస్పెషలీ ఇంత సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక అసూయతో కావచ్చు ఒక జలస్తో కావచ్చు ఇంకొక కారణంతో కావచ్చు అంటే మన పైన వ్యతిరేకమైన అంటే భావ భేదాభిప్రాయాలు నిండొచ్చు అట్లాంటి వ్యక్తులకంతా కూడా ఇది ఒక అవకాశంగా ఉంటుందేమో అన్నది మా ఆలోచన అందుకనే మాకు భద్రత కల్పిస్తే మేము ప్రజలతో మమేకం వేయడానికి ఉంటుంది ఎస్పెషలీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా మన ఊర్లో కూడా జరగకుండా ఉంటుంది ప్రజలందరూ కూడా నిర్భయంగా రేపు ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయగలుగుతాం తొమ్మిది సార్లు సీకే బాబు గారి పైన హత్యా ప్రయత్నాలు జరి చేయడం కూడా జరిగింది సో ఆ నిందితులందరూ కూడా లోపలు ఉన్నారు కేసు కూడా కొంచెం జరుగుతూ ఉంది అట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో మళ్ళీ ఆయన ప్రజలతో చాలా దగ్గరగా మూవ్ అవుతూ ఉన్నారు అంటే ఆయన్ని ప్రజల దగ్గరికి పోవడానికి అడ్డంకి లాగా ఇప్పుడు ఇది కల్పించడం జరిగింది తీసేయటం జరిగింది సో దాన్ని తిరిగి పునరు పునరుద్ధరించి ఎస్పెషలీ ఇంకా కూడా కొంచెం ప్రొటెక్షన్ ఇస్తే మాకు బాగుంటుంది అని తెలియజేస్తా ఉన్నాం ఒకవేళ మాకు ఏదైనా జరిగినా మా కుటుంబానికి కానీ సీకే బాబు గారికి కానీ ఏదైనా జరిగినా కూడా అది ప్రభుత్వానిదే బాధ్యత అవుతుంది సో తప్పకుండా దాని నుంచి మాకు ప్రత్యేకమైన భద్రతను తిరిగి కల్పించాలని కోరుకుంటా ఉన్నాం సో అట్లే ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇట్లాంటి సంఘటనలు జరగటం మంచిది కాదు సో దీన్ని ఇమీడియట్గా పునరుద్ధరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి